टीवी प्राइम टाइम न्यूज के स्वागत है ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి చేపట్టిన బస్సు యాత్ర జరుగుతున్న నేపథ్యంలో నిన్న విజయవాడలో జరిగిన సంఘటనపై కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ మీడియాతో మాట్లాడారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడిని ఆయన తీవ్రంగా ఖండించారు ఇటువంటి చర్యలు హేనీయమని ఈ చర్యకు పాల్పడిన వారిని తక్షణమే అదుపులోకి తీసుకుని చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు వైఎస్ రెడ్డికి ఉన్న ప్రజాదరణ చూసి ఓరోలేకే కొందరు ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని ఆయన తీవ్రంగా విమర్శించారు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి బస్సు యాత్ర ఎంతో దిగ్విజయంగా విజయంగా కొనసాగుతూ ఉంది ఆ నేపథ్యంలో నిన్న విజయవాడ దగ్గరికి బస్సు యాత్ర రావడం అశేషమైనటువంటి జనవాహంతో స్వాగతం పలుకుతూ ప్రజలు మధ్యకెళ్ళి ఆయన అభివాదం చేస్తున్నటువంటి పరిస్థితిలో రాళ్లదాడి జాడడం జరిగింది మరి రాళ్లదాడి చేయించినటువంటి వ్యక్తుల యొక్క పరిస్థితి అర్థం చేసుకుంటే వారి యొక్క మానసిక పరిస్థితి అర్థం చేసుకుంటే ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటారు ఆ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇంచేదంటే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద గెలవలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఇవాళ ఎలాంటి దాడులు చేస్తున్నటువంటి మీరు నిజంగా తప్పుడు పనులు చేస్తూ ఉన్నారు మీరు ఎన్ని రాళ్ల దాడులు చేసినా కానీ ఎన్ని దాడులు చేసినా కానీ ఎన్ని కూడా ఆయన మీద పూలవర్షంలా కురుస్తాయి తప్పితే అవి రాళ్ళ దాడులా రావు చేదంటే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని విజయం సాధించడానికి రెడీగా ఉంది ఇవాళ మేము ఇంత ధీమాగా ఎందుకు చెప్తున్నామంటే మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాల కాలంలోని కూడా ప్రతి పేదవాడికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అనకుండా అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి అన్ని పార్టీల వారికి అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రతి కార్యక్రమం ప్రతి గ్రామంలోనూ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు చేసుకుంటూ ముందుకెళ్తూ ఒక పక్కన యువతను కానీ రైతును కానీ వ్యాపారస్తుని కానీ ఉద్యోగస్తుని కానీ అందరినీ కూడా తృప్తిపరుస్తూ ముందుకు వచ్చినటువంటి ప్రభుత్వం ఏదై అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం ఎన్నికల టైంలో మళ్ళా మేము రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలవాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఆయన బస్సు చేస్తూ ఉన్నారు ఆయన ప్రజలను ఒకటే అడుగుతూ ఉన్నారు నిజంగా జగన్మోహన్ రెడ్డి అనే నా వల్ల మీకు మంచి జరిగితే ఓటేయండి మళ్ళా ప్రభుత్వాన్ని ఎంచుకోండి మళ్ళా ఈ ఐదు సంవత్సరాల్లో మీరు పొందినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా తిరిగి పొందాలి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా తిరిగి పొందాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పి మీరు అందరూ కోరుకోవాలని చెప్పి ఆయన అడుగుతూ ఉన్నారు నిజంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రావడం అనేది ఆయనకి ఎంత ముఖ్యమో కానీ మనకైతే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రావడం అనేది మనందరికీ మన పేద ప్రజలందరికీ కూడా చాలా అవసరాన్ని మీరు గమనించాలి మరి ఇలాంటి రాళ్ళు దాళ్లు చేస్తున్నటువంటి పార్టీలని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అది ఎవరనేది త్వరలో తెలుస్తూ ఉంటుంది ఇవన్నీ కూడా జగన్ గారిని ఎదుర్కోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి కూటమి నాయకులందరూ కలిసి వాళ్ళ ఈ రాళ్ళ దాడి చేయడం జరుగుతూ ఉంది ఈ రాళ్ళ దాడి వల్ల మీరు సాధించేది ఏమీ లేదు కానీ ప్రజల్లో మీ పట్ల ఏమాత్రం కొద్దో గొప్ప ఉన్నటువంటి విశ్వాసాన్ని కూడా మీరు కోల్పోతారని చెప్పి మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాం అంచేత ఎలాంటి దాడులు ఆపి మీరు క్రమశిక్షణతో ఉండాలని మేమందరం కూడా కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వాన్ని బలపరచడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియపరుచుకుంటాం ఇంకా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింహల్ని గట్టిగా కొట్టండి